గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. అయోధ్యలో బ్రహ్మాండమైనటువంటి రామ మందిరం సిద్ధమవుతుంది. అలానే శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపనకు కావాల్సినటువంటి అన్ని సన్నాహాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో Janasena అధినేత Pawan Kalyan తన వంతు సాయంగా రామ మందిర నిర్మాణానికి 30 లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించారు. అదే క్రమంలో దీనికి సంబంధించినటువంటి చెక్కును కూడా అందజేశారు. అలానే రామ మందిరం అనేది భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి ఒక నిరంతర కొనసాగింపు ప్రక్రియగా ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అలానే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చొరవతో ఒక భవ్యమైన మందిరం రాబోయేటువంటి తరాలకి అందిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని Pawan Kalyan వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి. అలానే ఆయన వ్యక్తిగతంగా హాజరై మరి రామమందిర నిర్మాణానికి సంబంధించి భరత్జీ ఆ నిర్మాణ ట్రస్ట్ తరపున ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు చూస్తున్నటువంటి భరత్జీకి Pawan Kalyan స్వయంగా ఈ చెక్కుని అందజేశారు. Pawan Kalyan తో పాటు నాదెండ్ల మనోహర్, అలానే కామినేని శ్రీనివాస్, బీజేపీ నేత కామినేని శ్రీనివాస్ ప్రస్తుతం ఆయనతో పాటు అకంపెనీ చేసినటువంటి పరిస్థితి. నాదెండ్ల మనోహర్ ఇక్కడ ఉన్నారు. 30 లక్షల రూపాయల చెక్ని Pawan Kalyan అందజేశారు. తన వ్యక్తిగత సిబ్బంది కూడా 11,000 రూపాయలు రామమందిర నిర్మాణానికి సంబంధించి డొనేషన్ అందించారంట. దీనికి సంబంధించినటువంటి వివరాలను కూడా భరత్జీకి Pawan Kalyan అందజేశారు. రాముడి ఈ దేశ సంస్కృతికి, ఈ దేశ నాగరికతకి, మానవ నడవడికకి ఒక ప్రతీకగా చూడాల్సిన అవసరం ఉంటుందని, ఈ క్రమంలోనే తాను ఈ నిర్ణయం తీసుకుని అక్కడ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు, విస్తృతమైనటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా భవ్యమైన నిర్మాణంలో భాగంగానే రాబోయేటువంటి తరాలని ఆకర్షించే విధంగా జరుగుతున్నటువంటి ప్రయత్నాలకి ఆయన తన వంతు సాయంగా ఈ చెక్కును అందజేసినట్టుగా Janasena పార్టీ ప్రకటించింది. ఇదే క్రమంలో రామమందిర ప్రతిష్టాపనకు సంబంధించినటువంటి విగ్రహ ప్రతిష్టాపనకు సంబంధించినటువంటి ఆహ్వానం Pawan Kalyan ఉన్న నేపథ్యంలో ఆయన విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి హాజరవుతారని Janasena పార్టీ నాయకులు చెబుతున్నారు. సో 30 లక్షల రూపాయల చెక్కు, అలానే సిబ్బంది అందజేసినటువంటి 11,000 రూపాయలకు సంబంధించినటువంటి చెక్కుతో సహా మొత్తాన్ని కూడా మొత్తానికి ఆలయ ట్రస్ట్ నిర్వాహకులుగా ఉన్నటువంటి భరత్జీకి Pawan Kalyan అందజేశారు. అతి త్వరలోనే రామమందిర ప్రతిష్టాపన కార్యక్రమం ఉంది కాబట్టి ఆ కార్యక్రమానికి ఆయన వ్యక్తిగతంగా హాజరవుతారని Janasena నాయకులు చెబుతున్నారు.